Hello hi friends, welcome to Dheevi channel. First time కనుక వీడియో చూసినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు బొబ్బట్లు చేస్తున్నాను. వీటిని భక్షాలు అని కూడా అంటారు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటాయి. ముందుగా కుక్కర్ని తీసుకొని వన్ అవర్ పాటు నానబెట్టుకున్న శనగపప్పును వేసుకోవాలి. పప్పు మునిగే వరకు వాటర్ని వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసి గ్యాస్పై కుక్కర్ని పెట్టుకొని ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి కుక్కర్ మూత తీస్తే మనకు పప్పు ఇలా ఉడికిపోతుంది. స్పూన్తో ఇలా స్మాష్ చేసుకోవాలి. కావాలంటే స్మాషర్తో కూడా స్మాష్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను వన్ కప్పు వరకు శనగపప్పు తీసుకున్నాను కనుక వన్ కప్పు పావు కప్పు వరకు షుగర్ తీసుకుంటున్నాను. ఒకవేళ స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే వన్ అండ్ హాఫ్ కప్పు వరకు తీసుకోవచ్చు. షుగర్ వేసి మొత్తం ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని గ్యాస్ పై పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి గ్యాస్. సిమ్లో పెట్టుకుంటే మనకు షుగర్ అంతా కరిగి ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం సోంపు వేసుకోవాలి. అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలా లూజ్ అవుతుంది, ఏం భయపడని అవసరం లేదు. మళ్ళీ ఇలా కలుపుతూనే ఉండాలి. సిమ్లో పెట్టి కలుపుతూ ఉంటే మనకు ఇట్లా గట్టిగా రెడీ అవుతుంది. ఇలా మొత్తం గట్టిగా రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని గ్యాస్ ఆఫ్ చేసి దించేసుకొని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఒక గిన్నె తీసుకొని ఇందులోకి పిండి తీసుకోవాలి. పిండిని కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మొత్తం మెత్తగా కలుపుకోవాలి. చాలా మెత్తగా కలుపుకోవాలి పిండి. నేను పూరి పిండి తీసుకున్నాను. ఈ పిండి చాలా మెత్తగా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి కూడా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. ఇంకొంచెం ఆయిల్ వేసి కలుపుకోవాలి పిండిని. ఇలా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఒక వన్ అవర్ పాటు నాననివ్వాలి పిండిని. మనం ముందుగా చల్లార్చుకున్న పప్పు ఇలా గట్టిగా రెడీ అవుతుంది ముద్దలాగా. ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి, ఎందుకంటే పప్పు మన చేతులకు అంటుకోకుండా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక వెజిటబుల్ ప్యాడ్ తీసుకొని కవర్ పెట్టుకుని దానిపైన నెయ్యి వేసి రెడీగా పెట్టుకోవాలి. మనం పిండి ముద్దను రెడీ చేసుకున్నాం కదా, ఇందులోకి వెళ్ళి ఒక చిన్న ముద్దను తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇందులోకి ఇలా పిండి ముద్దను ఇలా రెడీ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం పప్పు ముద్దను కూడా రెడీ చేసుకొని ఇందులో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసి ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముద్దను కవర్పై పెట్టేసుకోవాలి. కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి.
వేసి కవర్ మూసేసి ఇలా ప్రెస్ చేసుకోవాలి. మనకు బొబ్బట్టు రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిండి చాలా మెత్తగా చేస్తేనే ఇలా వస్తుంది, లేకుంటే రాదు. ఇప్పుడు ఈ బొబ్బట్టును తీసి మన గ్యాస్ పైన ప్యాన్ పెట్టి వేడి చేసుకోవాలి ముందుగానే. ఇప్పుడు దీన్ని తీసుకొని ప్యాన్ పైన వేసుకోవాలి. వేసేసుకుని చుట్టూ కొంచెం నెయ్యి వేస్తూ కాల్చుకోవాలి. నెయ్యి వేయడం వల్ల బొబ్బట్లు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా కాల్చుకోవాలి. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగే ఇంకో బొబ్బట్టును కూడా రెడీ చేసుకోవాలి. మళ్ళీ పిండి ముద్దను తీసుకుని ఇందులోకి పప్పు ముద్దను తీసుకోవాలి. పప్పు ముద్దను కవర్ చేస్తూ పిండితో ఇలా కవర్ చేసుకోవాలి మొత్తం. ఇలా మొత్తం కవర్ చేసేసేయాలి. చేసిన తర్వాత కవర్ పైన నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకొని తర్వాత ఈ ముద్దను దీనిపై పెట్టేసుకోవాలి. కవర్ మళ్ళీ వేసేసి సేమ్ ఇలా ప్రెస్ చేసుకోవాలి. అంతే, మనకు బొబ్బట్టు రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని తీసి వేడిగా ఉన్న ప్యాన్పై వేసుకోవాలి. చుట్టూ మళ్ళీ నెయ్యి వేసుకోవాలి. బొబ్బట్లు నెయ్యి వేసి కాల్చుకోవాలి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ కాల్చుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవాలి. అన్ని బొబ్బట్లను ఇలా రెడీ చేసుకోవాలి. మనకు ఎంతో టేస్టీగా ఉండే బొబ్బట్లు రెడీ అయిపోయాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటాయి. Thank you for watching.